డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం కందులపాలెం గ్రామంలో టీడీపీ నాయకులను, కార్యకర్తలను టీడీపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మర్యాదపూర్వకంగా కలిశారు. టీడీపీ భారీ విజయానికి సహకరించాలని వారు కోరారు. అనంతరం వారికి స్వీట్లు తినిపించారు. సుభాష్ రాకతో టీడీపీ కార్యకర్తలు బాణసంచా కాల్చి సందడి చేశారు. ఈ సందర్భంగా టీడీపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ వైసీపీ రాక్షస ప్రభుత్వం మరో నలభై ఐదు రోజుల్లో శాశ్వతంగా కనుమరుగవుతుందని, వైసీపీ రాక్షస పాలనలో ఇరవై ఎనిమిది ఎస్సీ పథకాలు, ముప్పై బీసీ పథకాలు, పదకొండు మైనార్టీ పథకాలు సీఎం జగన్ రద్దు చేశారని అన్నారు. Y S Jagan why not one seventy five అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీకి వన్ సెవెంటీ ఫైవ్కి పదిహేడు స్థానాలు మాత్రమే వస్తాయని సుభాష్ ఎద్దేవా చేశారు. ప్రశ్నించే గొంతు నొక్కే వైసీపీ పార్టీ ఫ్యాన్ రెక్కలు విరిగిపోయి జగన్ పేరు ఎక్కడా వినపడదని, వైసీపీ పార్టీని ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, జగన్ ప్రభుత్వం మరలా వస్తే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టేస్తారని తెలియజేశారు.
ఈ రాక్షస పాలన వెళ్ళిపోయింది. అర్థమైంది, ఎలక్షన్ కోడ్ వెళ్ళిపోయింది.
మామూలుగా ఉండదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాక్షస పాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఇంకొక నలభై ఐదు రోజుల్లో మనకి పూర్తి స్వేచ్ఛ వస్తుంది ఈ ప్రభుత్వం, ఈ రాక్షస ప్రభుత్వాన్ని నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని వర్గాల్ని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా తొక్కడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా పండగ చేసుకునే పరిస్థితి. ఈ సైకో పాలన పడలేక అందరూ కూడా ఎప్పుడు ఈ రోజు వస్తుందా అని వెయ్యి కళ్ళుతో ఎదురు చూసిన పరిస్థితి. ఇంచుమించు దళితులకి ఇరవై ఎనిమిది పథకాలు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే బీసీలకి ముప్పై పథకాలు, మైనారిటీకి పదకొండు పథకాలు, ఇలాగా ఏ అయితే అది ఈ జగన్ ప్రభుత్వం ఏదైతే ఈ జగన్ ప్రభుత్వం ఈ పథకాలన్నింటినీ కూడా రూపుమాపాయి, ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుందా అని వెయ్యి కళ్ళుతో ఎదురు చూసిన ప్రజలు ఈరోజు పండగ పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. మరి సొంత చెల్లె మా అన్నయ్యకు ఓటే ఓటేయొద్దు అని కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరుగుతున్న వైనం సిగ్గుచేటు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని వీడి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళిందంటే దానికి ఒకే ఒక కారణం ఆస్తి పంపకాలు. మరి ఆయన సొంత ఆస్తిని పంచిస్తున్నట్టే భావిస్తూ ఉన్నాడు. మొత్తం రాష్ట్రంలో లక్షల కోట్లని డైవర్ట్ చేసి అవినీతి, ఫ్యాక్షనిజం అనేది ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మేకపోతే గంభీర్యం నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పి why not one seventy five అంటున్నారు. ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు why not సెవెంటీనే వాళ్ళకి పదిహేడు పదిహేడు లోపే కానీ పదిహేడు పైన వచ్చే పరిస్థితి లేదు. ఈ ఈ రోజుతో ఈ ప్రభుత్వ రాక్షస పాలన ఈ ఫ్యాన్కి రెక్కలు ఇరిగిపోయే పరిస్థితి.